జగిత్యాల జిల్లా సారంగపూర్లోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ఉపాధ్యాయునిగా మారిన కలెక్టర్ కొద్దిసేపు విద్యార్థులకు పాఠాలు చెప్పారు. విద్యార్థులకు అందుతున్న విద్య, భోజనం, ఇతర వసతులను అడిగి తెలుసుకున్నారు. నాణ్యమైన పరిశుభ్రతతో కూడిన భోజనం అందించాలని ఆదేశించారు.
Twelve is equal to n minus nine కదా. ఎన్ కావాలంటే, ఎన్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? నెక్స్ట్ నువ్వు చెప్పాం,
ఎవరు ఎవరంటే
ఎన్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ నైన్ ఇటు పంపిస్తే ఏమవుతుంది? మైనస్ నైన్ అవుతుంది కదా. ఈక్వల్ టు వస్తే ఏమవుతుంది? మైనస్ నైన్ కాస్త సో ట్వెల్వ్ అంతేనా? ఎంత? ట్వెల్వ్ ప్లస్ నైన్ ఎంత? అంతే కదా? అంతేనా?
కరెక్టేనా? మరి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఇంకో ఇంకో సమ్ చేద్దాం. ఇప్పుడు కే వాల్యూ కావాలంటే మనం ఏం చేయాలి? కే వాల్యూ కావాలి మనకి. Three k equal fifty one. ఏం చేస్తాం కే కావాలంటే? ఏంతో దేంతో దేని డివైడ్ చేస్తాం? ఎందుకు త్రీ ఎందుకు తీసుకుంటాం? ఈ త్రీ ఎక్స్ ఈక్వల్ టు ఇటు వస్తే ఏమవుతుంది? మల్టిప్లికేషన్ డివిజన్.
అన్ని సెన్సెస్ అనేవి చాలా యాక్టివేట్ అవుతున్నాయి. సో మనకి ఇప్పుడు స్మెల్ చేస్తాం కదా సార్, ఏదైనా తెలిసిపోతుంది స్మెల్ ద్వారా. అలాగే వీళ్ళకున్న ఆల్ సెన్సెస్ అన్ని యాక్టివేట్ అవ్వడం ద్వారా సార్
ఏదైనా కార్డ్ ఆయన ఎందుకు ఇంటర్మీడియట్ క్లాస్ ఉంటారా?
ఇంటర్మీడియట్.